హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మిరియాల రసం ఎలా చేసుకోవాలనో వీడియోలోకి వెళ్దాం. టమాటాలు బాగా పండు మడినోటి నేను ఒక 6 టమాటాలు తీసేసుకున్నాను అనమాట. 2 పిచ్చలు చింతపండు కూడా తీసుకున్నాను. మనం జ్వరం వచ్చినప్పుడు కానీ నోరు చేదుగా ఉన్నప్పుడు కానీ ఈ విధంగా మిరియాల రసం అనేది పెట్టేసుకోండి. చాలా మంచిగా నోటికి రుచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసి కొంతసేపు ఒక 5-10 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో కొంచెం కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, మిరియాలు వేసి ఏం చేసుకున్న తర్వాత మిరియాలు వేసాం కాబట్టి కొంచెం కారం తగ్గట్టు, ఎక్కువ కారం తినే వాళ్ళు ఉంటే కనుక కారం చూసి వేసుకోండి. ఒక స్పూన్ కారం వేసేసాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పౌడరు, కొంచెం ఉప్పు, ఆ తర్వాత వచ్చేసి ఒక రౌండ్ మెదిగిన తర్వాత వెల్లిపాయలు వేసేసి ఈ విధంగా రసం పౌడర్ అనేది మెత్తగా పట్టేసుకొచ్చుకోవాలి. ఇప్పుడు టమాటాలు ఉడికిన టమాటాలు వాటర్ వంచేసి కాలుతుంటేనా ఈ విధంగా పప్పు కుద్దుతూ పప్పు రుద్దుకుండే కట్టెతోటి బాగా మెత్తగా రుబ్బేసిన తర్వాత టమాటా అలన్నీ మనం టమాటా రసం పౌడర్ అనేది వేసేసుకోవాలి. రసం పౌడర్ వేసిన తర్వాత మనం పక్కనకి ఉంచిన టమాటా వాటర్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా మంచిగా నోటికి రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక స్టీల్ గిన్నె పెట్టేసి పోపు సరిపడా ఆయిల్ వేసేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని వెల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేయడం వల్ల మిరియాల రసం అనేది టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత వచ్చేసి రెండు మూడు ఎండుమిర్చి కూడా ఈ విధంగా ఇంచేసేసాను. ఆ తర్వాత 2 రెమ్మల కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంగువ కూడా వేసుకోండి, రసం అనేది టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మీరు అంతా పోపు అంతా మంచిగా ఏగిపోయిన తర్వాత మనం టమాటాలు పిసికి పెట్టిన టమాటాలు అనే రసం అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకుండా ఉంటే కనుక చూసి టేస్ట్ తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత నేను కొంచెం దొడ్డుప్పు అనేది వేసేస్తున్నాను అనమాట. ఈ విధంగా కలిపేసి ఒక పొంగు మాత్రమే రసం అనేది పట్టాలన్నమాట. ఎక్కువసేపు ఉడకనిచ్చినా కానీ టేస్ట్ అనేది పోతుంది. ఈ విధంగా ఒక పొంగు పట్టి ఉడికేటప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసి ప్లేట్ అనేది వేసుకొని వేడి వేడి అన్నం లేక కానీ చాలా మంచిగా ఉంటుందన్నమాట మిరియాల రసం. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye అండి.